కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల సినిమాకి వెళ్ళాం టికెట్ తీ సైతం టికెట్కిస్తావు డబ్బులేది టికెట్ తీయమని సినిమా టికెట్ తీయమని ఏ సైతం ఇస్తావు ఆ సైతం ఇదొక ఆట ఇక జీవిలేని మొక్కల పేట సరే బలవంతుడు బుద్ధాడు నాలుగు మొక్కలు అయిపోతాయి వెళ్ళిపో జాండే ఉంది పొడవ జాండే ఉంది అలా వెళ్ళిపోయి మూడు నాలుగు పాలు అదిగో రెండు పాలు తిట్టా సెకండ్ రెండు కాళ్ళు ఆ బిత్తులు వేసేవాళ్ళు శ్రీరాములు పోయిందాయిందా రెండో మూడో నాలుగు పాలు వేయరా రాముడు అంటే నాలుగు పాలు వేసింది వాడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాటేయండు గర్ముల బుట్ట మన కొడుకు ఏమన్నా మాటేయం సపోడి గడ్డి తింటుంది సప్ నీళ్ళు తాగుతుంది ముందుకు దూపాతే నెల్ల విరిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది ఇచ్చి ఊపిరే భగవంతుడికి ఇచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఇవాళ నీ పేరు మెచ్చారు దిగు రాజా నీ పేరు మెచ్చారు దిగుపెళ్ళి నీ పేరు మెచ్చారు దిగు అలాగే అలా నూట నూటొక్క రూపాయలు కట్నం అడిగావా అలయం పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యొచ్చు కుడిసయ్యత్తు ఎత్తు ఇస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ సయ్యా ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి వాళ్ళెట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు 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 కుడుకోలే అయిన ఇంట్లోకి అయిన ఇంట్లో నెట్టు అక్కడు అక్కడు అప్పన్నా వెనకరా వెనకొచ్చే వెనకొచ్చే చెమ్మద్ర పన్నో నోమ్మా 아루게러비